సకలారిష్ట నివారక, సర్వాభిష్ట సకల కార్యసిద్ధి, సర్వాభ్యుదయ ప్రదాయక, విశ్వశాంతర్త్యం, నవాహ్నిక ఏకకుండాత్మక శ్రీమద్ రామాయణ పారాయణ మహాక్రతువును నిర్వహిస్తున్నామన్నారు శ్రీమద్ రామాయణ క్రతువు ఉత్సవ నిర్వహణ కమిటీ సభ్యులు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన వారు ఈ నెల 4వ తేదీ నుంచి 14వ తేదీ వరకు మల్కాపూర్ రోడ్లోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నామన్నారు. 6వ తేదీ నుంచి 12వ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు వేద పండితులచే శ్రీ రామాయణంలోని విశేష ఘట్టములపై ప్రవచనాలుంటాయన్నారు. 13వ తేదీన మహాపూర్ణాహుతి, సాయంత్రం సీతారామ కళ్యాణం, 14వ తేదీ చివరి రోజు ఉదయం 9 గంటలకు పట్టాభిషేకం, సర్గల పారాయణం, 11 గంటలకు మహాసామ్రాజ్య పట్టాభిషేకం, రాజలాంఛనాలు సమర్పించడం జరుగుతుందన్నారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
సకలారిష్ట నివారక సర్వాభీష్ట సకల కార్యసిద్ధి సర్వాభ్యుదయ ప్రదాయక విశ్వశాంత్యర్థం శ్రీరామ భగవద్ రామానుజ తిరునక్షత్ర పురస్కృతంగా నవాహ్నిక ఏకకుండాత్మక శ్రీమద్ రామాయణ పారాయణ సహిత మహాక్రతువుని అంకురార్పణ కార్యక్రమంతో నిర్వహించుకోబోతూ ఉన్నాం. ఈ కార్యక్రమం మనకి 25 మంది స్వాములతో రామాయణ పారాయణం నవాన్నిక క్రమంలో 3 ఆవృత్తులుగా, తర్వాత సుందరకాండ పారాయణము హోమము, తర్వాత రామమూల మంత్రము కోటి జపంతో యజ్ఞ కార్యక్రమం, తర్వాత కామ్యార్థంగా ఎవరికైతే జాతక దోషాలు ఉంటాయో ఆ జాతక దోషాల నివారణకి కామ్యార్థ పారాయణంగా ఆయా ఆయా విశేష సర్గలని పారాయణం చేస్తూ రామాయణ పారాయణం సాగుతుంది. దీంతో పాటుగా శ్రీమద్భాగవతము, విష్ణు పురాణము, భగవద్గీత.